नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
స్టార్ట్ అను. రాజన్న సిరిసిల్ల జిల్లా డాక్టర్ రాధాకృష్ణ చెస్ట్ ఫిజిషియన్ గారికి మేము గ్రామసీమ అసోసియేటర్గా కార్డు ఇవ్వడం జరిగింది. ఇందుకు సార్ కూడా ఎన్నో పథకాలు, దాదాపు హైదరాబాద్లో కరోనా టైంలో వరల్డ్లో నేషనల్ అవార్డు తీసుకున్నాడు సేవలు అందించినందుకు. ఉత్తమ అవార్డు గ్రహీత, చాలా అవార్డులు వచ్చాయి. దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి వైద్య రంగంలో ఎనలేని సేవలు అందించాడు. ఎమర్జెన్సీలో అసలు ఈ డాక్టర్ కంటే ఇంకో ఎవరు అంత ఫేస్ చేయలేదు. ప్రాణానికి తెగించి మాత్రం కరోనాలో చాలా వరకు కష్టపడ్డ. కరోనా వచ్చిన సావుకు దగ్గరలో ఉన్నా కానీ కరోనా టైంలో చాలామందిని కాపాడారు. డాక్టర్ గారికి ధన్యవాదాలు. మేము అందుకే ఈయనను గుర్తించి గ్రామసీమ అసోసియేటర్గా మేము ఇవ్వడం జరిగింది. మాకు కూడా పత్రికా అభివృద్ధికి తోడ్పడతాడు. ధన్యవాదాలు. Thank you.